హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరపాదు చూద్దాం. చూసారా కాకరపాదు ఇలా ఉంటుంది. ఇది ఏ కాకరకాయ తెలుసా? ఫ్లవర్స్. ఇది చేదులేని కాకరకాయ. కోస్తున్నాం చూడండి, ఎన్ని కోసా, అసలు చేదు ఉండదు. ఇలా ఉంటుంది చూసారా? ఉల్లిపాయలు కోసి చక్కగా ఉప్పు కారం వెల్లుల్లిపాయ వేసి కాయలు నిన్ను దొరుకుతాయి అనుకోలేదు, బాగా దొరుకుతుంది. అసలు ఇందులో చేదంటూ ఉండదు తెలుసా. అదిగో చూడండి ఎలా ఉందో కాయ, ఇలా ఉంది. మనం కోసిన కాయలు ఇన్నాయని. కాకరకాయలు అంటే ఎవరికి ఇష్టమో, ఈ ముఖ్యంగా ఇవి ఈ చిన్నవి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.